హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో నాకు తెలిసిన ఒక చిన్న టెక్నిక్తో నేను అయితే మోతీచూర్ లడ్డు ఈజీగానే చేసేస్తున్నాను. మీకు ఈ విధంగా నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. పర్ఫెక్ట్ మోతీచూర్ లడ్డు అయితే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే మోతీచూర్ లడ్డుకి బూందీ చిన్నగా రావాలి కాబట్టి నేనైతే ఒక చిన్న టెక్నిక్తో ఈ బూందీ అయితే చేశానండి. ఈ వీడియోలో ఎలా చేశానో, మరి పర్ఫెక్ట్గా మోతీచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. పెద్ద టెక్నిక్స్ ఏం లేవండి, చిన్న చిన్న టెక్నిక్స్తోనే ఈజీగా మోతీచూర్ లడ్డుకు కావాల్సిన బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మోతీచూర్ లడ్డు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా ఈజీగా చేసేసుకుంటారు. మరి ఇంకెందుకండి లేటు, వచ్చేయండి హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా అయితే దీనికి ప్యూర్ శనగపిండి మాత్రమే తీసుకోవాలి. అంటే వేరే బియ్యం పిండి కానీ వేరే ఏది కూడా కలపొద్దు. దీనికి కేవలం శనగపప్పుతో మాత్రమే పట్టించిన పిండి తీసుకుంటే సరిపోతుంది. అంటే పిండి దొరికితే పిండి తీసుకోండి, లేదంటే పట్టించిన పర్వాలేదు, కానీ ప్యూర్ శనగపిండి మాత్రమే తీసుకోవాలి. నేను రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. మామూలుగా మనం శనగపిండి జల్లించుకునేటప్పుడు కంపల్సరిగా మనం ఎన్ని కప్పుల శనగపిండి తీసుకుంటున్నామో కొలిసి తీసుకోవాలి. దాన్ని బట్టే మనం షుగర్ వేస్తాం కాబట్టి ఖచ్చితంగా కొలవాలి. లేదంటే వెయిట్ ప్రకారం చూసుకున్నా కూడా పర్వాలేదు, కానీ ఏదో ఒక కొలత మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం తీసుకున్న పిండిని ఇలా పూర్తిగా జల్లెడ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. పిండిని జల్లించుకోవడం అయితే చాలా అవసరం అండి. ఎందుకంటే జల్లించుకోవడం వల్ల పిండి అనేది ఫ్రీగా అవుతుంది కాబట్టి మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసి ఈ ఉప్పు అంతా కూడా కలిసేటట్టు కలిపేసి పిండి మధ్యలో ఇలా చేసేసుకొని దీంట్లో వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలాగ వేళ్ళతో ఇలా అనుకుంటూ పిండి అంతా కూడా కలుపుకోవాలి. ఇట్లా అనడం వల్ల పిండి అనేది ఉండలు కట్టదు, ఫ్రీగా అంటే ఈజీగా మనకు పిండి కలుపుకోవచ్చు అన్నట్టు. అయితే పిండిలో మాత్రం నేను వంట సోడా ఏం వాడలేదండి, ఇలా పిండితో మాత్రమే చేసేస్తున్నాను. ఇట్లా కలపడం వల్ల పిండి అనేది మంచిగా బబుల్స్ లాగా ఫామ్ అయ్యి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నేను వంట సోడా అయితే ఏం వేయలేదు. అయితే పిండి కలిపిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు ఇలా కలపండి. అయితే వాటర్ అనేవి చూసుకోండి. ఇలా పిండిని మనం వేస్తున్నప్పుడు పిండి అంతా కూడా దాంట్లో కలిసేలాగా ఇలా ఉండాలి. వాటర్ తక్కువైతే మామూలుగా అచ్చులాగా కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా పూర్తిగా పిండిలో మనకు వేస్తున్న పిండి ఏమి కూడా కనిపించట్లేదు చూడండి, దాంట్లో కలిసిపోతుంది కాబట్టి ఇలా ఉండేటట్టు కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి ఒక పావు table spoon food colour add చేస్తున్నాను. మామూలుగా ఫుడ్ కలర్ కాకుండా ఫుడ్ పౌడర్ కనుక యాడ్ చేస్తే కనుక నీళ్ళు వేయకముందే, అంటే పిండి కలపక ముందు మాత్రమే వేసేయండి. ఇప్పుడు వేస్తే సరిగా కలవదు కాబట్టి ముందే కలపాలి. లిక్విడ్ కనుక వేస్తే ఇప్పుడు కలిపిన తర్వాత కలిపేసేయండి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఫుడ్ కలరు పక్కన పెట్టేసేద్దాము. అయితే మోతీచూర్ లడ్డుకి బూందీ చిన్నగా రావాలి కాబట్టి నేనైతే ఈ చిన్న టెక్నిక్ అయితే వాడాను. మామూలుగా బూందీ కొట్టేది ఉంటుంది కదా, అంటే బూందీ చేసే గరిట ఉంటుంది కదా, దానికి నేను సిల్వర్ పేపర్ ఇలా అంటించేసి దానికి కొంచెం లావుగా ఉండే నీడిల్తోని ఇలా రంధ్రాలు చేస్తున్నాను. ఇది పూలు కుచ్చే నీడిల్ అనమాట. మామూలుగా బట్టలు కుట్టేది కాకుండా పూలు కుచ్చే నీడిల్ అయితే కొంచెం బూందీ పర్ఫెక్ట్ సైజులో వస్తుంది కాబట్టి నేను ఏ నీడిల్తో రంధ్రాలు చేస్తున్నాను. ఇలా రంధ్రాలన్నీ కూడా గరిటె ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు రంధ్రాలన్నీ కూడా చేసేసుకొని ఇలా రెడీగా ఉంచుకోవాలి. అలాగే కడాయి కంటే కొంచెం ఎత్తు ఎక్కువగా ఉన్న స్టీల్ డబ్బా తీసుకొని దానిపైన ఇట్లా ఒక టవాల్ కానీ లేదంటే చిన్న బెడ్షీట్ కానీ ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసేయాలి. దీని మీద మనం బూందీ గరిటె పెట్టేసి బూందీ కొడతాం కాబట్టి ఫ్రీగా కొట్టడానికని ఇలా పెట్టేసేయాలి. కాబట్టి దీన్ని కూడా ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. అయితే మనం బూందీకి ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే బూందీ అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది కాబట్టి బూందీకి కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో ఉంచి నూనె బాగా వేడి చేసుకోవాలి. బూందీకి నూనె బాగా వేడి ఉంటేనే పర్ఫెక్ట్గా బూందీ వస్తుంది కాబట్టి నూనె బాగా వేడి చేసుకొని ఇలా గరిటెతో బూందీ అంతా కూడా ముకుట్లో పడేటట్టు ఇలా కొట్టాలి. పర్ఫెక్ట్ బూందీ అయితే వస్తుంది. ఇలా ఆయిల్ మొత్తం కూడా నిండేటట్టు బూందీ కొట్టేసిన తర్వాత వెంటనే దీన్ని తీసేయాలి. ఎందుకంటే బూందీ కొంచెం మెత్త మెత్తగా ఉంటేనే లడ్డు వస్తుంది కాబట్టి, బూందీ చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ నూనెని ఎక్కువ వేడి చేసేసుకొని మళ్ళీ అలాగే బూందీ వేసేసి తర్వాత వెంటనే తీసేసుకోవాలి. ఈ బూందీ మాత్రం ఎక్కువసేపు వేయించుకోవద్దు, మెత్తగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఇంకా చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతుంది కాబట్టి వేయడం ఆపేయడంతోనే అటు ఇటు రెండుసార్లు అనుకుంటూ వెంటనే తీసేసేయాలి. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత నాకైతే బూందీ ఇలా వచ్చేసింది. తర్వాత నేను ఒకసారి నూనె ఎక్కువ వేడి చేయకపోతే ఈ రకంగా వచ్చేసింది కాబట్టి దీన్ని కూడా నేను ఇలా మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకున్నాను.
అయితే మిక్సీ పట్టేటప్పుడు మాత్రం ఎక్కువసేపు తింపకుండా రెండు మూడు సార్లు ఆపుకుంటూ తింపితే ఇలా కొంచెం బూందీ సైజులో అవుతుంది కాబట్టి ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక మందంగా ఉన్న బౌల్ పెట్టేయాలి. తర్వాత నేను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ కప్పు కాజు మాత్రమే ఫ్రై చేస్తున్నాను. లేదంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఒక కాజు వేస్తున్నాను. లేదంటే కిస్మిస్ కానీ బాదం కానీ లేదంటే దోస గింజలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. అయితే ఏవి ఎన్ని తీసుకున్నా సరే కానీ ఇలా నెయ్యిలో వేయించుకుంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగుంటుంది. ఇలా వేయించుకున్న వాటిని వేరే బౌల్లోకి తీసేస్తున్నాను. తర్వాత దీంట్లోకి నేను రెండు కప్పుల పిండి తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో మళ్ళీ రెండు కప్పుల షుగర్ వేస్తున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే అదే కప్పుతో పావు కప్పు వాటర్ తీసుకొని దీన్ని అంతా కూడా ఇలా కలుపుకుంటూ పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఎప్పుడైనా సరే శనగపిండి ఎంత తీసుకుంటామో అంత షుగర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పప్పు కనుక తీసుకుంటే కేజీ పప్పుకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పిండి కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి పావు కేజీ షుగరు తక్కువ తీసుకోవాలి. ఇంకా పిండి అయితే ఎన్ని కప్పుల పిండి తీసుకుంటే అన్ని కప్పుల షుగర్ తీసుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగిన తర్వాత పైకి నురగలాగా వస్తుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత ఇట్లా చేయిలోకి కొంచెం షుగర్ ఇట్లా తీసుకొని చూస్తే ఇట్లా తీగ పాకంలాగా రావాలి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ పావు టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ వేసుకొని తర్వాత ముందుగా రెడీ ఉంచిన బూందీ కూడా వేసేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టేసింది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ను సిమ్లోకి మార్చుకొని ఇదంతా కూడా ఇలా బాగా కలపాలి. కొంచెం దీంట్లో ఉడికినట్టుగా వస్తే బాగా వస్తుంది లడ్డు కాబట్టి ఇలా ఒక నిమిషం వరకు అంతా కూడా కలిపేసి తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే మళ్ళీ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలిపేసేయాలి. అయితే దీనికి కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే టూ టైమ్స్ వేస్తున్నాను. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను యాలకుల పొడి వేయట్లేదు, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఇష్టపడరు అనేసి. మీకు నచ్చితే కనుక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని షుగర్ పాకం పట్టేటప్పుడు వేసేయండి. ఇలాగే అంతా కూడా కలిపేసిన తర్వాత దీన్ని చల్లారిన తర్వాత లడ్డు కట్టొస్తుంది కాబట్టి ఇలా చల్లారనివ్వాలి. అయితే పూర్తిగా చల్లారనివ్వకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని అంతా కూడా ఇలా కలిపేసి చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డుగా చేసుకుంటే సరిపోతుంది. మామూలు లడ్డు కంటే మోతిచూర్ లడ్డు ఈజీగానే చేసేసుకోవచ్చు. అంటే ఈజీగా లడ్డు చేసేసుకోవచ్చు అన్నట్టు. ఇలాగే అటు ఇటు అంతా కలుపుకుంటూ కూడా మొత్తం లడ్డు అన్నీ కూడా చేసేసుకోవచ్చు. అయితే ఈ లడ్డు చేసిన తర్వాత మాత్రం ఎప్పుడు కూడా ప్లేట్ పైన పెట్టేటప్పుడు పక్క పక్కన అంటే ఒకటికి ఒకటి అంటుకోకుండా పెట్టాలి, లేదంటే అంటుకుంటాయి కాబట్టి కొంచెం గ్యాప్తోనే ప్లేట్లో పెట్టేసేయాలి. అయితే మోతీచూర్ లడ్డు కొంచెం మెత్తగానే ఉంటాయి, ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. అయితే మోతీచూర్ లడ్డులో మనం లడ్డులో నెయ్యి వేస్తాం కాబట్టి ఇది ఫ్రిడ్జ్లో కనుక పెడితే కొంచెం గట్టిగా అవుతాయి కాబట్టి బయటనే ఏదైనా బాక్స్లో పెట్టేసుకుంటే మెత్తగా ఉంటాయి. ఏ బాక్స్లో పెట్టినా సరే ఇలా పేర్చినట్టుగా పెడితేనే బాగుంటాయి, లేదంటే అంటుకుంటాయి కాబట్టి పేర్చినట్టుగానే పెట్టండి. ఇలా అన్నీ చేసేసుకుంటే మోతీచూర్ లడ్డు రెడీ ఇంట్లోనే. మోతీచూర్ లడ్డు జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఇలాగే చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి నాకైతే పర్ఫెక్ట్ మోతీచూర్ లడ్డు అయితే వచ్చేసింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, ఇంట్లోనే పర్ఫెక్ట్ మోతీచూర్ లడ్డు అయితే చేసేసుకోవచ్చు, హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇంకెందుకండి లేటు, మోతీచూర్ లడ్డు చేసుకోవడమే కదా. ఫస్ట్ టైం మీరు లడ్డు చేస్తున్నా సరే ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయడం, అలాగే మీకు నచ్చిన వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేయాలనుకుంటే షేర్ చేసేయండి. అలాగే HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.